నరసరావుపేట నియోజకవర్గం లింగంగుంట్ల గ్రామంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో పర్యటిస్తున్న వారిద్దరికీ స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన నామినేషన్ వేస్తున్నట్లుగా వారు చెప్పారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా ఇరువురు నేతలు కోరారు. రాబోయే ఎన్నికల్లో తమను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు.
అనిల్ కుమార్ యాదవ్ గారితో పాటు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కూడా సమైక్యంగా ఈరోజు ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఈ ప్రచార కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. అట్లానే లింగంగుంట భూముల సమస్య డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న ఈ భూములు పరిష్కారం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతూ టైటిల్ లేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో పుష్పగిరి పీఠ పీఠాధిపతి గారు ముందుకొచ్చి అగ్రిమెంట్ చేసుకొని ఎంఓయూ చేసుకొని రైతులతో ఈరోజు కోర్టులో, హైకోర్టులో కూడా పర్మిషన్ తీసుకొని చారిత్రాత్మక సంఘటనతో దాదాపు పదిహేడు వందల ఎనభై నాలుగు ఎకరాలని ఈరోజు రైతులకి అప్పచెప్పే కార్యక్రమాన్ని మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందంటే దానికి నిజంగా గర్వకారణం.
దాదాపు ఏడు నియోజకవర్గాల్లో ఏదైతే పల్నాడు ప్రాంతంలో ప్రతి నియోజకవర్గం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం కానీ ఈరోజు అభివృద్ధి కానీ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నిక వస్తుంది, పదమూడో తారీఖున ఎప్పుడు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ కూడా ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ప్రాంతంలో విశేషంగా స్పందన వస్తూ ఉంది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం లేకుండా ఈరోజు దాదాపు నలుగురు నామినేషన్లు కూడా వేయడం జరిగింది శాసనసభ్యులు. ఈరోజు ప్రతి అభ్యర్థి కూడా పల్నాడు నియోజకవర్గంలో ఏడు మంది శాసనసభ్యులు కూడా అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అందులో అత్యధికంగా కూడా నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శాసనసభ్యులుగా గోపిరెడ్డి శ్రీనివాసాన్ని మంచి మెజారిటీతో గెలబోతా గెలిపించిపోతారు. సంక్షేమం ఒకవైపు, బాక్సులు ఓపెన్ చేయటం, మే పదమూడు ఎన్నికలు జరగటం, జూన్ నాలుగున అధికారికంగా ప్రకటించడం తప్ప ఇంకోటి ఏం లేదు. అనేక ప్రాంతాల్లో కానీ సర్వేలు కానీ ఈరోజు చూసినా ఇరవై ఇరవై ఐదు ఏజెన్సీలు, ఏ సర్వే ఏజెన్సీ తీసుకున్నా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతోంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతామని స్పష్టంగా ఉంది.